జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్,
జై జవాన్, జై కిసాన్,
జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, సారంగా ఫోన్ చేయాలా?
జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్.
ఎక్కడ దాకా వచ్చినావు? తొందర.
సెక్రటరీ గారు చూడండి ఫోటో.
దేశానికి అన్నం పెట్టే రైతులకు వర్ధిల్లాలి రైతుల జాతీయ దినోత్సవం.
ఈరోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ముందుగా రైతు సోదరులందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు జనగామ మార్కెట్ యార్డ్ యందు రైతు విగ్రహాలకు రైతులందరితో, వ్యాపారులు, మా పాలక మండలి అధికారులు అందరితో కలిసి రైతు విగ్రహాలకు దండలేసి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అందులో భాగంగా రైతు మంచిగుంటేనే భారతదేశం బాగుంటుంది కాబట్టి, రైతులే మన దేశానికి వెన్నుముక కాబట్టి రైతులను మనము ప్రేమగా రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూడాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగకుండా రైతు రుణమాఫీ కానీ, రైతులకు సబ్సిడీ కానీ, రైతులకు అనేక సమస్యలపైన అనేక అభివృద్ధి కొరకు రైతులకు అనేక సంక్షేమ పథకాలు విడుదల చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు పక్షపాతి కాబట్టి ఈ రాష్ట్రంలో రైతులందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో రైతులకు ఎల్లవేళ అందుబాటులో ఉంటూ రైతులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మా జనగామ మార్కెట్లో కూడా రైతు సోదరులందరూ సుఖ సంతోషాలతో ఉండి వాళ్ళు పాడి పశువులు అందరూ మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. రైతు చేస్తే మేము కోరుకుంటూ జనగామ పాలక మండలి కానీ జనగామ అధికారులు రైతులు అందరూ ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటూ జనగామ మార్కెట్ను అభివృద్ధి దశగా నడిపించాలనే ఉద్దేశంతో అందరి సహాయ సహకారాలు ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.